గత ఎన్నికల్లో నూట యాభై ఒకటి, ఇప్పుడు why not one seventy five. ఈ లక్ష్యంతో ఎన్నికల బరిలో దిగబోతున్న అధికార వైసీపీ సరికొత్త వ్యూహాలు సిద్ధం చేసుకుంటోంది. సిద్ధం సభ వేదికగా లక్షలాది మంది జనం మధ్య మేనిఫెస్టో రిలీజ్ చేయాలని భావిస్తోంది. ప్రధానంగా ఐదు వర్గాలను ఆకట్టుకోవాలని టార్గెట్ గా పెట్టుకుంది.
సముద్రం కనిపిస్తా ఉంది ఈ రోజు రాయలసీమలో.
వైసీపీ సిద్ధం సభలు ఇప్పటిదాకా మూడు జరిగాయి. ఒకదానికి మించి మరొకటి సక్సెస్ అయ్యాయి. జనం నుంచి అశేష స్పందన రావడం వైసీపీ శ్రేణుల్ని ఆనందంలో ముంచెత్తుతోంది. ఇక మార్చి పదిన మేదరమెట్లలో నాలుగో సిద్ధం జరగనుంది. ఈ సభకు దాదాపు పదిహేను లక్షల మంది జన సమీకరణే లక్ష్యంగా నేతలు ఏర్పాట్లు చేస్తున్నారు. సిద్ధం మాత్రమే కాదు, మేదరమెట్లలో మేనిఫెస్టో కూడా విడుదల చేస్తారనే టాక్ వినిపిస్తోంది. ఐదు ప్రధాన అంశాలతో సిద్ధం సభ హోర్డింగ్లు కనిపిస్తున్నాయి. రైతులు, యువత, కార్మికులు, అక్క చెల్లెమ్మలు, అవ్వతాతలకు ప్రాధాన్యం ఇస్తున్నట్లు స్పష్టమవుతోంది. ఈ ఐదు వర్గాల కలలే తన కలలుగా సీఎం జగన్ చెప్తున్నట్లు హోర్డింగ్ల సారాంశంగా కనిపించింది. రాబోయే మేనిఫెస్టో ఈ ఐదు వర్గాలను ఆకర్షించడంతో పాటు రెండోసారి అధికారాన్ని కట్టబెడుతుందని వైసీపీ గట్టి నమ్మకంతో ఉంది. సంక్షేమం అంతకు మించి అనేలా మేనిఫెస్టో విడుదల చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఇక భారీ ఎత్తున ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలతో మేనిఫెస్టోపై అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. సిద్ధం సభకు దాదాపు పదిహేను లక్షల మందిని తరలించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. అదే వేదికపై ఆ ఐదు వర్గాలను ఆకట్టుకునేలా మేనిఫెస్టో వివరిస్తే జనాల్లోకి బాగా వెళ్లిపోతుందని అంచనా వేస్తోంది. ఈ హోర్డింగ్స్ జస్ట్ టీజర్ మాత్రమే అని, అసలు సిసలు మేనిఫెస్టో అన్ని వర్గాలను ఆకట్టుకునేలా ఉంటుందని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి.
నేను విన్నాను, నేనున్నాను.